Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాల డిస్టిక్ హెడ్ క్వార్టర్ శక్తి టీం 1 మరియు 2 టౌన్ టీం ఇన్ఛార్జ్ సిఐ సార్ గారు జయరాం ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొని అక్కడ మహిళలకు మరియు ఆడపిల్లలకు 112 మరియు 1930 సైబర్ నేరాలపై అవగాహన వన్ స్టాప్ సెంటర్ గురించి తెలుపుతూ మరియు వన్ స్టాప్ సెంటర్ ప్రాధాన్యత దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అని తెలపడం జరిగింది. సైబర్ నేరాలు దానిపై అవగాహన కల్పిస్తూ ఏదైనా ఫోన్ కాళ్లలో ఓటీపీ అడిగితే చెప్పకపోవడం మంచిదని, సైబర్ నేరాలకు గురి కావద్దని మరియు చైల్డ్ మ్యారేజ్ చేస్తే వాళ్ళు అనుభవించాల్సిన కష్టాల గురించి తెలపడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాం కు అంగన్వాడీ టీచర్లు మరియు జిఎంఎస్కే స్టాఫ్ మరియు one stop centre staff, ICDS staff పాల్గొనడం జరిగింది.
దినము గౌరవనీయులైన ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు మహిళలు మరియు చిన్నపిల్లల పరిరక్షణ వాళ్ళ భాగంగా ఈరోజు వచ్చి శక్తి టీంతో పాటు ఈరోజు వచ్చేసి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళకి మహిళలకి స్లమ్ ఏరియా ఇది, వెంకటేశ్వరపురం స్లమ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనము స్లమ్ ఏరియాలోని మహిళలందరినీ అవేర్నెస్ చేద్దామనే దానికి వచ్చే శక్తి టీమ్స్, తర్వాత ఇతర ఐసిడిఎస్, వన్ స్టాప్ సెంటర్ విభాగాలతో కలిసి వచ్చింది. జిఎంఎస్ వాళ్ళతో, అంగన్వాడీ వాళ్ళతో అందరితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ మహిళలకు వచ్చేసి చట్టాల గురించి అవగాహన, సోషల్ మీడియాలో వీళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పాలవుతున్నారు అనేది, చైల్డ్ లేబరు, చైల్డ్ మ్యారేజ్, తర్వాత వచ్చేసి వీళ్ళు సోషల్ మీడియా ద్వారా ఏ రకంగా మోసపోతున్నారు అనేది విశదంగా చెప్పినాము. తర్వాత శక్తి యాప్స్, మెయిన్గా వచ్చేసి శక్తి యాప్స్ అనేది వచ్చేసి వీళ్ళకు అప్లోడ్ చేయమని దాదాపు అందరికీ ఉన్నాయి, మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాము, చాలామందికి లేవు. వాళ్ళందరికీ వచ్చేసి అప్లోడ్ చేసి శక్తి యాప్లో ఉండే ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి, అది ఎట్లా ఉపయోగించుకునేది అని వివరంగా చెప్పడం జరిగింది. దీంట్లో ఈ వచ్చేసి డ్రాప్అవుట్స్ అంటే స్కూళ్ళలో మధ్యలో ఆపేసి ఇండ్లలో పనులు చేసే వాళ్ళని కూడా గుర్తించినాము, వాళ్ళ పేర్లు కూడా నోట్ చేసుకున్నాము. అట్లాగే సింగిల్ పేరెంట్స్ అంటే తల్లో తండ్రో ఒక్కరే ఉండి వీళ్ళు అనాథలుగా ఎక్కడ పట్టించుకోకుండా ఉంటారు, వీళ్ళని కూడా గుర్తించి వీళ్ళని హాస్టల్లో చేర్పించేదానికి మా వంతు మేము కృషి చేస్తున్నాము.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.